Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఇప్పుడు మనం చూస్తున్నది క్యాటరింగ్ స్టైల్లో బిర్యానీ చేస్తారు కదండి. క్యాటరింగ్ అయినా కుక్ చేసే బిర్యానీకి మనకి టేస్ట్ చాలా బాగా వస్తుంది కదా. ఏ మసాలా పొడిని అయితే వాడతారో ఆ మసాలా పొడి ఎలాగ ఇంట్లో ఈజీ ప్రాసెస్లో చేసుకోవాలో చూద్దామండి. ఈ మసాలా పొడి చేసుకోవడానికి ఎన్ని గరం మసాలా వాడతారు, ఏ గరం మసాలా వేసుకుంటే ఎంత టేస్ట్ వస్తుందని ఈ మసాలా ఐటెంలన్నీ మనం ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా అయితే దాల్చిన చెక్క అండి. దాల్చిన చెక్క పలచగా చెక్కలాగా ఉంటుంది కదా, దాంతోపాటు ఈ రోళ్ళు దాల్చిన చెక్క కూడా కొంచెం రేట్ ఎక్కువ అండి. ఇది నేనైతే మసాలాలన్నీ ప్రతి సంవత్సరం మా నాన్నగారు కేరళ నుంచి తెస్తారు నాకైతే. ఈ దాల్చిన చెక్కని ఇలాగా తీసుకోవాలి. నేను ఇక్కడ ఇరవై గ్రాముల వరకు తీసుకున్నాను. అలాగే ఇవి నల్లగా ఉన్నవి పెద్ద యాలక్కాయలు అండి, పది వరకు తీసుకున్నాను. సాజీరా రెండు స్పూన్లు తీసుకున్నాను. అలాగే అనాస పువ్వు ఒక ఐదు గ్రాముల వరకు తీసుకున్నానండి. అలాగే యాలక్కాయలు కూడా ఒక ఐదు గ్రాముల వరకు తీసుకున్నాను. అలాగే ఇది రాతి పువ్వు అంటారండి, స్టోన్ ఫ్లవర్ అంటారు. అదే తమిళ్లో అయితే కాల్పాసి అని కూడా అంటారు. మిరియాలు, ఇవి గులాబీ రేకులు అండి. మనకి గులాబీ రేకులు నాటు మందు షాప్లో దొరుకుతుంది, లేదంటే మనమే కొనుక్కొని కూడా ఎండబెట్టుకోవచ్చు. లవంగాలు, సొంటి మెత్తగా పొడి చేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి జాజికాయలు కనిపిస్తున్నాయి కదండి, ఇవి చితక కొడితే లోపల కాయలాగా ఉంటుంది. ఈ జాజికాయలు నేనైతే ఇలాగ మెత్తగా గుండకు చేసుకున్నాను. మీకు ఇలాగ జాజికాయలు చూపిస్తున్నాను, అది కూడా మెత్తగా చితకొట్టుకున్నాను. అలాగే ఒక నాలుగు స్పూన్ల వరకు జీలకర్ర వేసుకున్నాను. మరాఠీ మొగ్గు, అనాస పువ్వు, సోంపు, అలాగే బిర్యానీ ఆకు. ఇందులో నేను యాడ్ చేయడం మర్చిపోయింది ఏంటంటే ధనియాలండి. ధనియాలు అయితే ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇవన్నీ కూడా నేను ఇలాగా వీడియోలోనైతే పెట్టడం మర్చిపోయాను. అలాగే ఇప్పుడు ఒక్కొక్క గరం మసాలా ఐటెంని కూడా మనము కళాయిలోని ఫ్లేమ్ అనేది ముందుగా హైలో పెట్టుకొని కళాయిని బాగా వేడి చేసుకోవాలండి. అప్పుడు ఫ్లేమ్ తగ్గించుకొని చిన్న మంట మీద మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని మసాలాలన్నీ వేయించుకొని, అలాగే నేను లవంగాలు అనేది ఒక నిమిషం పాటు వేయించుకున్నాను. ఇప్పుడు తర్వాత జీలకర్ర వేసుకుంటున్నానండి. జీలకర్ర కూడా బాగా వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి జీలకర్ర అనేది కదులుతుంది కదా, మంటకి పేలినట్టుగా వస్తుంది కదండి. అలాగే జీలకర్ర వేయించుకున్న తర్వాత అది కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఒకటి నుంచి రెండు నిమిషాల లోపు వేయించుకుంటే సరిపోద్దండి. అనాస పువ్వు కూడా వేసుకున్నాను. మనకి ఈ గరం మసాలా వేయించుకునేటప్పుడు మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఆ ఫ్లేవర్ వచ్చేటప్పుడే మనము కళాయిలో నుంచి ప్లేట్లోకి మార్చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఒక నిమిషం పాటు అయితే వేయించుకున్నాను. అనాస పువ్వు అనేది మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఎగట వస్తుంది. అలాగే మరాఠీ మొగ్గు ఇది కూడా ఒక రెండు స్పూన్ల వరకు వేసుకొని బాగా రెండు నిమిషాల వరకు వేయించుకోవాలి. మనకి కళాయి కొద్దిగా చల్లబడినప్పుడు కొద్దిగా మంట అనేది పెద్దది పెట్టుకొని కూడా వేయించుకోవచ్చండి. అలాగే ఇక్కడ సోంపు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకున్నాను.
అలాగే ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అలాగే ఒక పది వరకు స్టార్ పువ్వు అనేది వేసుకున్నానండి. ఇది కూడా ఒకటి నుంచి రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలి. లైట్గా కలర్ మారి మంచి స్మెల్ అయితే వస్తుంది. మొత్తం మీద మనకు అన్నీ వేయించుకోవడానికి ఒక ఇరవై నిమిషాలు అయితే పడుతుందండి. కలర్ మారినాయి కదా, ఇప్పుడు అలాగే దాల్చిన చెక్కని చిన్న చిన్న ముక్కల కింద చేసుకొని, ఇది కొద్దిగా గట్టిగా ఉంటుందండి ఇది రోళ్ళు దాల్చిన చెక్క. ఇలాగ ముక్కలు చేసుకొని కొద్దిగా కలర్ మారి మంచి స్మెల్ వస్తుందండి. ఈ రోలుగా ఉన్నది గట్టిగా ఉంటుంది కూడా, మంచి స్మెల్ అయితే వస్తుంది. దాల్చిన చెక్క కూడా వేగిపోయింది. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు సాజీరా వేసుకున్నాను. సాజీరా ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. కొన్ని కొన్ని గట్టిగా ఉన్నవి మాత్రమే కొద్దిగా ఎక్కువసేపు వేయించుకోవాలండి, రెండు నిమిషాల పాటు. జీలకర్ర, సాజీర, సోంపు వంటివి ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ మిరియాలు కూడా వేసుకుంటున్నాను, రెండు స్పూన్ల వరకు మిరియాలు కూడా బాగా వేయించుకోవాలి. మిరియాలు కూడా ఇక్కడ ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు వేయించుకున్నాను నేను. బాగా వేగిన తర్వాత చిన్నగా తెల్ల కలర్లోకి వస్తాయండి. ఇలా కలర్ మారేటప్పుడు మిరియాలు కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మిరియాలు కూడా వేగిపోయినాయి కదా, ప్లేట్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఏలక్కాయలు ఇక్కడ నేను ఐదు గ్రాముల వరకు తీసుకున్నానండి, ఐదు నుంచి పది గ్రాములు. పెద్ద ఏలక్కాయలు కూడా ఒక పది వరకు వేసుకున్నాను కదా, అవి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇవి చిన్నవైతే మాత్రం ఒక దగ్గర దగ్గర ఒక ముప్పై వరకు ఉంటాయి. ఇవి కూడా ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేయించేసినా కూడా నల్లగా అయిపోతాయి కదా, దానివల్ల నేను ఒక నిమిషం పాటు వేయించుకున్నాను. ఇవి పెద్ద ఏలక్కాయలు అండి, ఇవి నల్ల ఏలక్కాయలు అంటారు. ఇది ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మిక్సీలో చేసేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది కూడా కలర్ మారినంత వరకు వేయించాను. అలాగే రాతి పువ్వు కూడా కొద్దిగా వేసుకొని వేయించండి ఒక నిమిషం పాటు. ఇప్పుడు జాజికాయ పొడిని ఒక నిమిషం పాటు, ఆల్రెడీ కళాయి వేడిగా ఉంది కదా, ఒక నిమిషం పాటు కూడా కదండి, కొద్ది టైంలోనే నేను వేయించేసి అనేది పొడి అనేది తీసేసుకున్నాను ప్లేట్లోకి. ఇప్పుడు సొంటి పొడి కూడా వేసేసుకున్నాను. ఇదంతా కూడా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకున్నానండి నేను, ఎందుకంటే టక్కన కలర్ అనేది మారిపోతుంది కదా, బ్లాక్ అయిపోతుంది, టేస్ట్ మారిపోద్ది. ఇప్పుడు అసలైనది ఎండబెట్టుకున్న గులాబీ రేకులు అండి. ఇవి వేయించేటప్పుడు మాత్రం మంచి స్మెల్ వస్తుంది, అరోమా చాలా బాగుంటుందండి. ఎండబెట్టిన గులాబీ రేకులు ఇక్కడ నేనైతే పది రూపాయల పువ్వులు తీసుకొని ఎండబెట్టుకున్నాను. ఆ రేకుల్నే ఇలాగ వేయించుకున్నానండి ఒక నిమిషం పాటు. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకున్నాను కదా, ఇందులోకి ఇప్పుడు ఇవన్నీ కూడా చల్లారబెట్టుకోవాలండి. నేను మర్చిపోయిన రెండు ఇంగ్రీడియంట్స్ అయితే వేయించుకోవాలండి. బిర్యానీ అయితే ఉన్నది వీడియోలో చూపించాను, మీకు ధనియాలు చూపించలేదు కదా. ఇక్కడ ఆల్రెడీ ధనియాలని వేయించుకునే ధనియాలనండి. ఇక్కడ మంట అనేది కొద్దిగా హైలో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఈ ధనియాలను కూడా వేయించేసుకున్నాను నేను. ధనియాలు చూపించే క్లిప్ అయితే మిస్ అయింది నాకు. అలాగే కొద్దిపాటి బిర్యానీ ఆకు కూడా వేసుకొని వేయించేసుకుంటున్నాను. దగ్గర దగ్గర ఇవి పది నుంచి పన్నెండు పదిహేను ఆకులు ఉంటాయండి. ఇవి కూడా ఒక నిమిషం పాటు వేయించుకున్నాను. ధనియాలు ఒక నిమిషం పాటు వేయించుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఇవన్నీ కూడా ఫ్యాన్ గాలికి ఒక ఐదు నిమిషాలు చల్లారబెట్టుకోవాలి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు మనము ఇవి మసాలా పొడిని చేసుకున్నామంటే మెత్తగా పొడి అయిపోతాయండి. కొద్దిగా చల్లారిందంటే బిర్యానీ ఆకు ధనియాలు మెత్తగా గ్రైండ్ అవ్వవు కదా, అందుకని కొద్దిగా చల్లారితే సరిపోతుందండి. మరీ చల్లారిపోయినంత అవసరం లేదు. కొద్దిగా వేడిగా ఉండేటప్పుడే మనం మిక్సీ పట్టించుకున్నామంటే పొడి కూడా మనకు బాగా వస్తుంది. ఇక్కడైతే నేను ఐదు నుంచి పది నిమిషాలు ఫ్యాన్ గాలికి పెట్టాను. వెంటనే మిక్సీ గిన్నెలోకి ధనియాలు కూడా వేసుకున్నాను. ఈ ధనియాలతో పాటు బిర్యానీ ఆకు కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు ముందు వీటిని గ్రైండ్ చేసుకోవాలి మనము. చూడండి, ఇవి ముందు చేసుకోవడం వల్ల ఇలాగ మెత్తగా పొడి అవుతుంది. లాస్ట్లో కానీ వేసుకున్నామంటే ఇవి పొడి అవ్వండి, ముక్కలు ముక్కలుగా ఉండిపోతాయి. ఇప్పుడు అలాగే వేయించుకున్నవి కొద్ది కొద్దిగా గరం మసాలాన్ని వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఒకసారి అన్నీ వేసేసుకోకూడదండి. ఇప్పుడు కొద్దిగా అయితే వేసుకొని పొడి చేసుకున్నాను కదా, ఇలా మెత్తగా అయింది కదా. మిగతా ఉన్నట్లు కూడా నేను గరం మసాలా అన్నిట్లు కూడా వేసేసుకున్నాను. ఇలాగ అన్నీ వేసుకొని మనం మెత్తగా పొడి కింద మిక్సీలో పట్టించుకోవాలి. మనం ఒకేసారి అన్నీ వేసేసుకున్నామంటే కొన్ని నలుగుతాయండి, కొన్ని నలగవు. అందువల్ల కొద్ది కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే కొద్ది కొద్దిగా చేసుకుంటే, ఇక్కడ చూడండి మీకు చూపిస్తున్నాను కదా, కొద్ది కొద్దిగా చేసుకోవడం వల్ల అన్నీ ఈవెన్గా మనకి గ్రైండ్ అయిపోయినాయి కదా. మెత్తగా పొడి అనేది రెడీ అయితే అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలాగ ఒక బౌల్లో తీసుకున్న పొడిని మనము ఒక గ్లాస్ జార్లో కానీ ప్లాస్టిక్ దీంట్లో కానీ చల్లారబెట్టిన తర్వాత మనం ఒక డబ్బాలో వేసుకోవాలండి. అదే ఒక కేజీ బిర్యానీ మీరు చేస్తున్నారంటే ఒక స్పూను ఈ పొడిని మాత్రం వేసుకోండి. ముస్లిం బాయ్ వీటి బిర్యానీ అంటారు కదా, ముస్లిం బిర్యానీ చేసేటప్పుడు చాలా బాగా వస్తుందండి. ఈ పొడి కానీ యాడ్ చేసి బిర్యానీ చేసుకున్న చికెన్ కానీ మటన్ కానీ. అలాగే ఇక్కడైతే నేను ఒక జార్లోని వేసుకుంటున్నానండి. ఇది స్టోరేజ్ చేసుకోవడానికి. నేను ఇక్కడ చేసుకునే పొడి అయితే నాకు నాలుగైదు నెలల వరకు వస్తుంది.
ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఫ్రైడ్ రైస్ కానీ బిర్యానీ కానీ ఏమైనా చేసుకోవాలంటే ఉల్లిపాయ టమాటా కోసి ఒక పొ ఒక చెంచా పొడి వేసుకొని మనం బిర్యానీ తాలింపు పెట్టుకున్నా కూడా మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుందండి. ఫ్లేవర్ అంత బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఎవరికైనా ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది అందరికీ ఉపయోగపడే వీడియో. ప్రతి ఒక్కరు బిర్యానీలు, చికెన్లు, మటన్లు అందరూ ఇంట్లో వండుకుంటాం కదండి. చికెన్ ఫ్రై చేసినప్పుడు కూడా ఒక పావు టీ స్పూన్ ఈ మసాలా అనేది వేసి చికెన్ ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చింది కదా, ఓకే లైక్ చేయండి. Thank you, thank you for watching. Bye.